కోసం రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ వారు 5 సిఫారసులతో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ రిపోర్ట్ని క్యాబినెట్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి పంపించిన తర్వాత గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ రికమెండేషన్ని ఆమోదించి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం క్యాబినెట్ ముందు తీసుకొచ్చిన తర్వాత క్యాబినెట్లో ఈ రిపోర్ట్ని గ్రూప్ ఆఫ్ మినిస్టర్ యొక్క నిర్ణయాన్ని క్యాబినెట్ ఆమోదం చేసిన తర్వాత ఈరోజు సభలో రిపోర్ట్ పెడుతున్నాం అధ్యక్ష. ఈ సిఫార్సుల అధ్యక్ష, ప్రధానంగా మొదటి సిఫార్సు ప్రకారం ఎస్సీ ఉపకులాలను వర్గీకరణ చేయాలి అనేది ప్రతిపాదించారు అధ్యక్ష. రెండవ సిఫార్సు ప్రకారం 59 ఉపకులాలను 3 గ్రూపులుగా విభజిస్తూ మొదటి గ్రూపులో రెల్లి మరియు అనుబంధ ఉపకులాలను, రెండవ గ్రూపులో మాదిగ మరియు అనుబంధ ఉపకులాలను, మూడవ గ్రూపులో మాల మరియు అనుబంధ ఉపకులాలను విభజిస్తూ సిఫార్సు చేయడం జరిగింది అధ్యక్ష. మూడవ సిఫార్సులో